తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇప్పుడు ఈ నెల వృషభ రాశి వారికి అండి అసలు ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉంది అని కనుక మనం చూసుకుంటే వాళ్లకు చాలా శ్రేయోదాయకంగా ఉన్నది. అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. గ్రహస్థితులు చాలా అనుకూలవంతంగా ఉన్నాయి. వాళ్ళు వేసేటువంటి ప్రతి అడుగు కూడా అభ్యున్నతి వైపు ముందుకు అడుగులు వేయడం అనేటువంటిది జరుగుతుంది. ఏది అనుకున్నా దానికి తదనుకూలముగా వాళ్ళు అడుగులు వేసి దాన్ని సాధించుకునేటువంటి ప్రయత్నము వైపే వాళ్ళ అడుగులు ఉంటాయి. అంతేకాకుండా వాళ్లకు రావాల్సినటువంటి ధనం ఎవరికైనా ఇవ్వాలన్నా అవన్నీ కూడా ఎన్నాళ్ళ నుంచో మనం ఇవ్వలేకపోయిన వాళ్లకు ఇచ్చేయాలి అనేటువంటి ఇది ఎప్పుడు ఉంటున్నది, వస్తేనే కదా ఇవ్వగలుగుతారు. కనుక తప్పకుండా వస్తుంది, ఇవ్వటానికి మొదలు పెడతారు కాక తప్పకుండా ఇచ్చేట్టుగా చూస్తారు. అలాగే ప్రజాభిమానం అనేటువంటిది చొరగొనడము, కొంచెము సంఘములో పేరు ప్రతిష్టలు అనేటువంటిది ద్విగుణీకృతము కావటము, గతములో ఉండేటువంటి వాళ్లకు ఇంకా కొంచెము పేరు ప్రతిష్టలు అని మళ్ళా కొంచెం లైన్లోకి రావటం, పేరు ప్రతిష్టలు సంపాదించుకోవటము, అలాగే అబ్బా వాళ్ళ దగ్గరికి పోతే కాస్త మనకేదో మేలు జరుగుతుంది అనేటువంటి దానివల్ల పలానా వాళ్ళు చెప్పారండి మిమ్మల్ని దగ్గర మిమ్మల్ని కలవమని అనేటువంటి, ఓహో వాళ్లకు నేను ఎలా తెలుసు అని ఆశ్చర్యానికి లోనయ్యేటువంటి పరిస్థితుల ప్రకారంతో ఉంటాయి కొన్ని. అలాగే ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఉపకృతులు కలగటము, అంటే వేరే వేరే బాధ్యతలు కొన్ని అప్పచెప్పి వాటికి కావాల్సినటువంటి ధనం మళ్ళీ వీళ్లకు ఇవ్వటం చేయటం కూడా ఉంటుంది. అంటే అధిక బాధ్యతలు ఏవో రావటం అనేది జరుగుతుంది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు నిరంతర ప్రయత్నం అనేది ఒకటి ఉంటుంది. మానవాళి ఎప్పటికప్పుడు చదువులైపోయి ప్రతి సంవత్సరము కావాలి అని కోరికతో ఉండేటువంటి యువత ఉంటారు కదా, వాళ్లకు ఖచ్చితముగా ఇప్పుడు శ్రేయోదాయకంగానే ఉంటుంది గాక మంచి ఇదే జరుగుతుంది. కొంతమందికి రావటం అనేది జరుగుతుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు వాళ్ళు అనుకున్నంత లాభసాటి పొందుతారు. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా అత్యంత అనుకూలమైనటువంటి వాతావరణంగానే ఉన్నదిగాక.
ఇక రియల్ ఎస్టేటు మిగతా వ్యవహారాలు చూసుకునేటువంటి వాళ్లకు కాస్త డల్గా ఉందే, మాకేమిటబ్బా అనేటువంటి ఆలోచన ఉంటుంది. చాలా శ్రమ పడుతున్నాము, చాలా ఇందులో పెట్టాము, అనుకూలించలేదే అనేటువంటి ఆందోళన ఉంటుంది. కానీ ఫిబ్రవరి మధ్యవారం నుండి, మధ్య నెల నుండి వాళ్లకు యోగం అనేటువంటిది పుంజుకుంటుంది గాక. మొదట 2 వారాలు కొంచెం స్తబ్దతగా ఉండినా రెండవ వారం నుంచి కొంచెం ఊపందుకోవడం అనేటువంటిది సహజంగా జరుగుతుంది.
అలానే ఇప్పుడు కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నా, వస్తు కొనుగోలు చేయాలనుకుంటే ఈ నెలలో చేయొచ్చా అండి వీళ్ళు?
ఇది సలక్షణంగా వ్యాపారం కొత్తగా చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు వస్తువులు కొనుక్కోవచ్చు. దాన్ని కొనుక్కుంటేనే కదా ఒక వ్యాపారం చేయాలనుకుంటారు. ఒక వ్యాపారం వాళ్ళు ఎంచుకున్న వ్యాపారం ఏది చేయాలైనా దానికి తదనుగుణమైనటువంటి వస్తు సామాగ్రి తెచ్చుకుంటేనే కదా మరి ఎలా చేయగలుగుతారు? దానికేమి సంబంధం లేదు తల్లి, తప్పకుండా తెచ్చుకోవచ్చు, కొనుగోలు చేస్తారు, చెందుకుంటారు, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఒక మనిషి వల్ల చిన్న మనక్లేశం అనేటువంటిది కలగవచ్చును వీళ్లకు, ఈ రాశి వాళ్లకు ఈ మాసంలో చిన్న కలగవచ్చు, కలగకపోవచ్చు, కలిగే అవకాశాలు అయితే ఉన్నాయని తెలియజేస్తుంది. దానికి దృఢంగా పెద్దగా ఇదేమీ లేదు. ఒక చిన్నపాటి ఇబ్బంది ఏదైనా కలగవచ్చునేమో అని సూచనప్రాయంగా తెలియజేస్తున్నాను, అంతే ఏం లేదు. ఇక విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా మహర్దశగా ఉన్నది. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలు చూసుకొని ముందుకు వెళ్ళటమే, అంతే. మనకు బాగుంది అన్నప్పుడు ఏ ప్రకారముగా బాగుంది అనే దానికి మనం ముందుకు పోతే మేలు అనేది ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకుంటాం కదా. అలా చేసుకొని ముందుకు వెళితే, అడుగులు వేస్తే వాళ్లకు చాలా యోగవంతముగా ఉంటుంది అనేటువంటిది ఆలోచన.
ఇప్పుడు ఆరోగ్యం పరంగా ఈ రాశి వారికి అసలు ఈ నెల ఏ విధంగా ఉంటుందంట?
ఆరోగ్యపరంగా చాలా బాగా ఉంది, ఇబ్బందులేమీ లేవు, రావు. చిన్న చిన్నవి ఏవో వచ్చినా అవి మళ్ళీ వెంటనే సర్దుబాటు జరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వాళ్లకు లాయర్లలోనూ, ఐపీఎస్ ఆఫీసర్లలో అంటే పోలీసు డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్లకు, డాక్టర్లలో ఉండేటువంటి వాళ్ళకు కూడా చాలా యోగవంతముగా ఉంటుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఈ రాశి వాళ్ళు మామూలుగా ఏదైనా పరిహారము అనేటువంటి దిశగా గనక మనం ఏం చేసుకుంటే మేలు అని ఆలోచన చేస్తే, విష్ణు ఆలయానికి వెళ్ళి 5 ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొట్టుకుంటే చాలు, అదే పరిహారము. అంతకు మించి వేరే పరిహారము అనేటువంటిది అబ్బా వీళ్ళు ఏం చేస్తే మేలో, ఏమేం చేసుకోవాలనో ఏమో ఏం కథనో అనేంతటి పరిస్థితి అయితే ఏమి లేదు. చాలా ఈ పరిహారం చేస్తే చాలు.
ఈ పరిహారం
విష్ణు ఆలయానికి వెళ్ళటము, 5 ప్రదక్షిణలు చేయటము, కాయకర్పూరం కొట్టుకోవటం. దేవాలయానికి పోయిన తర్వాత కొడతాం. ఒకవేళ మాకు దేవుడంటే సరిపోదండి, మేము వెళ్ళము, మేము చెయ్యము అని అనేటువంటి వాళ్లకు మామూలుగా వాళ్లకు మనం చెప్పగలిగింది ఏమీ లేదు. వాళ్ళ మనస్సుకు తగ్గట్టుగా ప్రశాంతంగా ఉంటే చాలు, మేలు జరుగుతుంది. అలాగని పొమ్మని బలవంతం పెట్టాల్సిన పని లేదు. మేము వెళతాము అనుకునేటువంటి వాళ్ళు స్వచ్ఛంగా వెళ్ళి ఆ పని చేసుకోవచ్చును. అది చాలా మేలు జరుగుతుంది. ఇంకా విష్ణు ఆలయంలో ఒకవేళ తులసి మొక్క గనక ఉంటే ఒక్కసారి దర్శనం చేసుకొని అలా బృందావనాన్ని తాకి నమస్కారం చేసుకొచ్చుకుంటే ఇంకా మేలు జరుగుతుంది కాక.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయోస్తు.